హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ చేపలక్కని. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టుంటే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే అండి. వీడియోలోకైతే వెళ్ళిపోదాం రండి. ఈరోజు వచ్చేసి ఏంటంటే మనకైతే నా జీవితంలో మొదటిసారి ఫస్ట్ సారి ఇలాంటి గాలి చూడడం అండి. బీభత్సమైన గాలి అయితే తోలిందండి. అబ్బా, గాలికి చూసి నాకైతే కళ్ళ నిండా మట్టేనండి. అస్సలు బీభత్సమైన గాలి, అసలు బయటికైతే రాలేకపోయినాం. అలాగైతే మా రేకులు కూడా అయితే లేచిపోయాయండి. అంత బీభత్సమైన గాలి అయితే తోలింది. ఈరోజు మీకైతే వీడియోలు అయితే చూపిస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుంది వీడియో. అంటే మా సైడు గాలి ఈ విపరీతంగా ఈ బీభత్సమైన గాలి రావడం వల్ల ఎంతమంది రైతులకు నష్టం వచ్చిందో. మా తోటలో ఉసిరి తోటలో ఏంటంటే ఉసిరికాయలు మొత్తం ఒక్క కాయ కూడా చేతికి రాలేదండి. మొత్తం అయితే భూమి పట్టేసాయండి, మొత్తం భూమి పాలైతే అయిపోయాయి. అలాగ వచ్చి మామిడికాయలు కూడా మామూలుగా అయితే కేజీ కాయలు, అర్ధ కేజీ కాయలు అయితే మొత్తం రాలిపోయాయండి. ఎక్కడ ఏ కాయ లేవండి. చాలా అంటే చాలా అయితే బాధేసింది నాకైతే. ఇంకా నాకే బాధేసిందంటే ఇంకా రైతుకి ఎంత బాధేసింటుందని నేను కూడా ఆలోచించాను చాలా వరకు. చూడండి, ఆ గాలి రావడం అంటే పూర్వంలో అలాంటి గాలులు తోలుతున్నాయండి. అదే గాలి సేమ్ ఇప్పుడు వచ్చేసింది. ఆ గాలి బీభత్సమైన గాలి అండి. అబ్బా, ఒకసారి వీడియోలో చూడండి, ఉంటుంది నా స్వామిరంగా గాలి. అబ్బబ్బబ్బా, ఏమి గాలి, ఏమి గాలి, ఏమి కథ. అస్సలు భయపడి రెండు వాకిళ్ళు వేసుకున్నా కానీ వాకిళ్ళు కూడా దొబ్బేసింది ఫ్రెండ్స్ గాలి. అట్లాగైతే నేను నా కొడుకు లోపలికి వెళ్ళి బిర్రుగా తన్ని పెట్టుకున్న వాకిల్ని, ఆయన కానీ ఒక రేకైతే లేచిపోయింది పైకి. పొద్దున్నే ఉదయాన్నే కప్పించామండి రేకుని. చాలా అంటే చాలా వరకు అయితే బీభత్సమైన గాలి అండి. చాలా వరకు అయితే మా తోటలో భూకంపం వచ్చిందని అనుకోవచ్చు. అలాంటి గాలి అయితే తోలింది నా జీవితంలో. అదేనండి నా జీవితంలో. చూడండి ఫ్రెండ్స్, మాకైతే ఫుల్లుగా అయితే గాలి వాతావరణం అయితే ఫుల్లుగా అయితే వచ్చేసిందండి. చాలా భయం అనిపిస్తుంది మాకైతే ఇక్కడ. చూడండి, చాలా అంటే కుక్కలు, గాలి, టెంకాయ చెట్లు చూడండి ఎలా ఊగుతున్నాయో. ఓరిని, చాలా అంటే చాలా భయం వేస్తుంది. ఇక్కడ చూడండి ఎర్ర గాలి ఎట్ట పోతుంది రోడ్డు అమ్మటి. బా, మామూలు గాలి కాదండి. చాలా అంటే చాలా వరకు అయితే భయం వేస్తుంది మాకైతే. చూడండి, సుమారి సుమారి అండి, మాకైతే భూకంపం అయితే వచ్చేసిందండి ఇప్పుడు. చాలా అంటే చాలా వరకు అయితే భూకంపం వచ్చేసిందండి. చూడండి దుమ్మట్లు వేసింది. కుక్కలు అయితే గాలికి దిగిదలడం లేదండి, మామూలుగా అయితే లేదు. చాలా వరకు అయితే దుమ్ము గాలి అలాగైతే వచ్చేసిందండి. ఒట్టి చేపలు మేమైతే కోసి ఆరేసామండి. ఒట్టి చేపలు కూడా అయితే కొట్టుకొని వెళ్ళాయి.
భయంకరంగా అయితే వచ్చిందండి గాలి ఈరోజు మాకు. చూడండి, నేనైతే ఇక్కడ చూడండి టెంకాయ చెట్టు ఎలా ఊగుతుందో, ఉరుముతుంది. ఫుల్గా అయితే వచ్చేసిందండి. వా, మంచాలు గించాలు అన్నీ ఎగిరిపోతున్నాయి. వా, ఒరే వందలకు రాపోరా. చూడండి ఫ్రెండ్స్, మా తోటలో అయితే భూకంపం అయితే ఇప్పుడైతే వచ్చినట్టుందండి. నాకైతే అలాగైతే అనిపిస్తుంది. చాలా అంటే చాలా అయితే గాలి దేవునికి చాలా కోపం అయితే వచ్చేసిందండి ఈ రోజుకి. చూడండి, సుడి సుడి తిరుగుతుందండి గాలి. వా, కళ్ళ నిండా మట్టి.
చాలా అంటే చాలా బీభత్సంగా అయితే గాలి వాతావరణం అయితే చాలా వరకు అయితే మారిపోయింది. చూడండి, మామూలు విషయం కాదు, మామూలు మాటలు కాదు. చాలా అంటే చాలా వరకు అయితే గాలి వాతావరణం అయితే మారిపోయింది ఇలాగా. ఓ ఇలాగైతే బోరుబండి అయితే వచ్చింది ఫ్రెండ్స్. మనకైతే ఇక్కడ వెళ్తుందండి. 5 బోర్లు అయితే వేసేసారంట ఇక్కడ ఉన్న వాళ్ళు. చాలా మంచిగా ఉందండి బోరుబండి. మీరు ఎవరైనా చూడనట్టుంటే మన చూడండి ఫ్రెండ్స్, నేనైతే వడగళ్ళ వర్షం అని అనుకున్నాను. కాకపోతే వడగళ్ళ వర్షం కాదండి, ఇది ఉసిరికాయల వర్షం అయితే పడిందండి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్ ఎలా పడిందో, మొత్తం ఉసిరికాయలేనండి. చాలా వరకు అంటే ఉసిరికాయలే. ఇలా చూడండి ఇలా ఉన్నాయో, మొత్తం రాలిపోయినాయి ఫ్రెండ్స్. ఒక్కొక్కటి అయితే మామూలుగా అయితే పిరికెట్లా ఉందండి. ఒక్కొక్క ఉసిరికాయ వచ్చేసి చాలా పెద్ద ఉసిరికాయ పడిపోయిందండి. భూకంపం వచ్చిందండి మా తోటలో ఈరోజు. ఉసిరికాయల భూకంపం వచ్చింది. అయ్యయ్యో చాలా బాధ అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ చూడండి చెట్టు అయితే ఇరిగి పడింది కింద, ఉసిరికాయల చెట్టు కొమ్మలు కొమ్మలు తిరిగి పడింది. చాలా వరకు అలాగైతే పడిపోయాయి, మొత్తం రాలిపోయినాయి. చూడండి ఇలాగైతే పన్నాయి. చూడండి బీభత్సంగా అయితే ఇలాగైతే రాలిపోయినాయండి ఉసిరికాయలు మొత్తం అయితే ఇలాగైతే రాలిపోయినాయి. నాకైతే చాలా బాధ అనిపించింది. చెట్లు అయితే మొత్తం చాలా వరకు అయితే ఖాళీ అయిపోయాయండి. మొత్తం కిందనే ఉండే ఫ్రెండ్స్ కాయలు మొత్తం. చూడండి మొత్తం ఉసిరికాయలేనండి. ఫస్ట్ నేనేమనుకున్నా వడగళ్ళ వర్షం వచ్చిందేమో, కానీ నాకు తగలకుండా ఎట్టబడినాయి వడగళ్ళు ఇక్కడ ఎట్టబడినాయి అబ్బా అని అనుకున్నాను. అరే గట్లా ఎట్టబడింది నాకు తగలకుండా అని అనుకున్నా. కాకపోతే ఉసిరికాయల చెట్లు ఆడ కొమ్మలు కూడా ఇరిగిపోయినాయండి. చూడండి ఎలాగైతే ఇరిగిపోయినాయో. నాకైతే అదేనండి, గాలిదేవుడు ఒక్కసారి కోపం చూపించిందంటే అంత సుమామే. చూడండి చాలా వరకు రాలిపన్నాయి, రాలి పన్నాయండి కింద. చాలా వరకు అంటే చాలా వరకు అయితే ఇక్కడ ఉండే రైతుకైతే చాలా నష్టం అయితే వచ్చేసిందండి. చూడండి మొత్తం మామిడికాయలేనండి. ఇక్కడైతే పెదమ్మ అయితే ఏరేరి ఏరేరి వస్తుంది అక్కడ. చూడండి తోట మొత్తం అయితే ఇలాగైతే ఏరుకోవాలి. చాలా వరకు అయితే తోట మొత్తం ఇలాగైతే రాలిపోన్నాయండి. బాక్సులకైతే ఏరుతున్నారు అన్నీ. మనం ఇల్లు ఎన్ని కాయలు ఏరారా ఉదయం నుంచి అయితే మీకైతే చూపిస్తాను, చూసేయండి. ఒరేంద్ర 3 బాక్సులు ఒకసారి అంటే కాయలు వేసుకుని ఎత్తుకోవాలి నువ్వు. అటు కాదురా, దాంట్లో కాయలు వేసుకుని ఎత్తుకోవాలి నువ్వు. చూడండి మొత్తానికైతే ఇలాగైతే ఏరేసారండి కాయల నీళ్ళు. మనమైతే అక్కడికి కాయలు ఏరిన దగ్గరికి అయితే తెలుసుద్దాము. మొత్తం గాలికి రాలిపడిన కాయలేనండి నిన్న.
తుడిచి దెబ్బలు తగిలినట్టు నువ్వు ఒక జత కూర్చుకో, ఒక జత కూర్చోబెట్టుకో.
పక్కన తీసి కూర్చోట్టుకుంటా కూర్చోట్టుకుంటా నీళ్ళు తాగుతారు, నీళ్ళు తాగని.
రైతును ఒక తీసా పెద్దక్క, రైతును ఒక తెచ్చావా?
వేడి
వద్దులే వద్దులే, నన్ను వద్దులే.
నీకేమన్నా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పెద్ద ఆయన అయితే తోటగొన్న పెద్ద ఆయనండి. ఇలాగైతే గాలి నిన్న ఇలాగైతే నష్టం అయితే జరిగింది. చూడండి ఎలా ఉన్నాయో కాయలు. ఎన్ని టన్నులు అయితే ఇవన్నీ పెద్దయినా?
3 టన్నులు.
3 టన్నుల. చూడండి 3 టన్నుల వరకు అయితే నష్టం వచ్చేసింది. అంటే అంత బీభత్సమైన గాలి అయితే వచ్చింది నిన్న. మీకైతే చూపించాను నేను. చాలా వరకు చాలా పెద్ద గాలి అండి. మా తోటలో కూడా చాలా వరకు అయితే ఉసిరికాయలు మొత్తం అలాగైతే రాలిపడినాయి కింద. చూడండి
అంటే అక్కడ ఉందా తోట ఉందా ఉసిరికాయ తోట?
చూడండి ఇలాగైతే మొత్తం
కాయలు ఎలా పోయినాయి అవి. నిన్న గాలి బాగా పెట్టింది నిన్న.
అట్లా అట్లా పోయి దీపు కుప్ప
రాలి పన్న కాయలండి.
గాలి
గాలి బాగా తోలింది.
నిన్న సాయంత్రం బాగా గాలి పెట్టింది.
ఏరుకోవాలన్నది తోట అక్కడ
చూడండి
ఇదో లోపల ఉన్నాయి మన బాక్సులు పక్కకు తీసినారు కదా, ఈ పక్క ఉన్నాయి.
ఎంత నష్టం అంటే అంత నష్టం జరిగిందండి ఇక్కడ.
తీసినాంలే.
సుధాకర్ నీళ్ళు తాగుతారం తాగుమను రామ నీళ్ళను.
కానీ కానీ.
చూడండి ఫ్రెండ్స్, ఈ రైతుదేనండి పొలం అయితే చాలా వరకు అయితే నష్టపోయి ఇలా అయితే బాధలు అయితే కూర్చున్నాడు. చాలా వరకు చాలా అంటే చాలా వరకు అయితే బాధపడుతున్నాడు రైతు, నాకు ఇలా నష్టం వచ్చింది గాలి వల్ల అని. కానీ గవర్నమెంట్ కూడా ఉంది కదండి మనకు, అక్కడ వాళ్ళు అయితే ఏదైనా చేయగలుగుతారు అనే ఆశతో అయితే మీకైతే వీడియో అయితే పెడుతున్నాను, చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లాంటి వీడియోలతో అయితే మీ ముందుంటానండి. మంచి మంచి వీడియోలు మీకు నచ్చే వీడియోలతోనే మీ ముందుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Okay, bye friends.